హాయ్ అండి, welcome to our channel Harivillu. 6 నెలలకి ఒకసారైనా ఆవు జున్ను తినాలి అంటారండి. మనం మామూలు జున్ను కూడా తినలేకపోతున్నాం. ఇక ఆవు జున్ను అంటారా, దొరికితే తింటున్నాం, లేకపోతే లేదు. నెక్స్ట్ జనరేషన్లో జున్ను గురించి తెలుస్తుందో లేదో తెలియదండి. నేను చెప్పింది ఏకీభవిస్తే కామెంట్ చేయండి. ఈరోజు జున్ను ప్రాసెస్ చూద్దామండి. లాస్ట్లో అసలు ఏం జరిగిందో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లో కరెక్ట్ క్వాంటిటీలో మిల్క్ తీసుకుందాం. నేను జున్ను పాలు 1.5 గ్లాస్ తీసుకున్నాను. అదే క్వాంటిటీలో 1.5 గ్లాస్ మామూలుగా డైలీ వాడుకునే పాలు తీసుకున్నాను. మొత్తం 3 గ్లాసుల పాలకి నేను 1 గ్లాస్ బెల్లం తీసుకున్నాను. చిన్న గ్లాసులో సగం పంచదార తీసుకున్నానండి. పంచదార వేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. పాలు, బెల్లం, పంచదార అన్నీ కలిసేలా కలుపుకోండి. మీరు బెల్లం, పంచదార మిక్సీ పట్టుకొని కానీ కరగబెట్టైనా తీసుకోవచ్చండి. నేను స్పూన్తో కలిపాను. ఇలా కలిపాక ఇంకో బౌల్లోకి వడకట్టుకోండి. బెల్లంలో ఏవైనా నలకలు ఉంటే సపరేట్ అవుతాయి. ఇదే టైంలో టేస్ట్ చెక్ చేసుకోండి. నేను వేసిన మెజర్మెంట్స్లో అన్నీ సరిపోయాయి. ఇందులో 1 స్పూన్ మిరియాల పొడి, 2 యాలక్కాయలు దంచి వేసుకోండి. ఇవి అన్నీ కలిసేలా కలుపుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని వాటర్ పోసి ఒక స్టాండ్ కానీ ఇడ్లీ ప్లేట్ కానీ పెట్టుకోండి. మనం కలిపి పెట్టుకున్న పాలు ఇందులో పెట్టి మూత పెట్టి కవర్ చేయండి. హై ఫ్లేమ్లో 15 మినిట్స్, లో ఫ్లేమ్లో 10 మినిట్స్ పెట్టాను. ఇలా ఉడికించుకోవడం మాత్రం మన చేతిలో ఉంటుందండి. ఎందుకంటే మనం తీసుకున్న పాలను బట్టి జున్ను ప్రాసెస్ ఉంటుంది. నేను 25 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నా. చాక్ కానీ టూత్పిక్ కానీ పెట్టుకొని చూస్తే చాక్కి ఏమీ అంటకుండా ఉంటే జున్ను రెడీ అవుతుంది. లాస్ట్లో చెప్తాను అన్నాను కదండి. మాకు జున్ను పాలు పాలతను ఇచ్చాడండి. మొత్తం హాఫ్ లీటర్ పాలు ఇచ్చాడు. నేను ఇంకో హాఫ్ లీటర్ మామూలు పాలు పోసాను. వాటర్ వస్తే కొన్నే రావాలి కదా. నాకు చూడండి జున్ను కొద్దిగా వచ్చింది, వాటర్ మాత్రం ముప్పావు వంతు వచ్చాయి. అంటే పాలల్లో ఎన్ని నీళ్ళు కలిసాయో అందుకే జున్ను కొద్దిగా వచ్చింది. వచ్చిన వరకు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా బాగుందండి. నేను ఓపెన్ చేసి పెట్టిన 2 మినిట్స్లోనే ప్లేట్ ఖాళీ అయిపోయింది. మా ఇంట్లో జున్ను అంటే అంత ఇష్టంగా తింటారు. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మరవకండి. Thank you so much for watching this video.